ఆదికాండము రెండవ అధ్యాయము. ఈ విధముగా ఆకాశము భూమి సమస్త వస్తువులతో సంపూర్ణముగా రూపొందెను. ఏడవ నాడు దేవుడు తాను చేయుచున్న పనిని ముగించెను. ఆనాడు విశ్రాంతి పొందెను. సృష్టిని పూర్తి చేసి ఏడవ నాడు పనిని మానివేసెను. కావున దేవుడు ఆ రోజును దీవించి దానిని పవిత్ర రోజుగా చేసెను. భూమ్యాకాశముల సృష్టి వృత్తాంతము ఇదియే. దేవుడైన యావే భూమిని ఆకాశమును సృష్టించిన నాడు నేల మీద పచ్చని చెట్లు చేమలు లేమీ లేవు. ఏలైన దేవుడు భూమి మీద వానలు కురియింపలేదు. నేల సాగు చేయువాడెవడూ లేడు. కానీ వానలు లేకపోయినా భూమి నుండి నీరు పెల్లుబికి దానినెల్లా తడుపుచుండెను. అప్పుడు దేవుడైన యావే నేల మట్టిని కొంత తీసుకొని దాని నుండి మానవుని చేసెను. అతని ముక్కు రంధ్రములలో ప్రాణవాయువును ఊదెను. మానవుడు జీవము గలవాడయ్యెను. ఏదేను తోట. దేవుడైన యావే ఏదెనులో తూర్పుగా ఒక తోట వేసెను. తాను సృజించిన నరుని దానిలో ఉంచెను. చూచుటకు ఇంపుగా నుండి తినుటకు తీయగా నుండు పండ్లను చెట్లని ఆ తోటలో పెరుగునట్లు చేసెను. తోట నడుమ ప్రాణమిచ్చు చెట్టు, మంచి చెడ్డల తెలివినిచ్చు చెట్టు ఉండెను. తోటను తడుపుటకు ఏదేను నుండి ఒక నది ప్రవహించెను. అది నాలుగు నదులుగా చీలెను. మొదటి నది పేరు పీషోను. అది హవీలా దేశమును చుట్టిపారును. ఆ దేశమున మేలి మేలిమి బంగారము, మంచి గుగ్గిలము, గోమేధికములు దొరకును. రెండవ నది పేరు గీహాను. అది కూషు దేశమును చుట్టి పారుచుండును. మూడవ నది పేరు టిగ్రీసు. అది అసిరియాకు తూర్పున ప్రవహించును. యూఫ్రటీసు. దేవుడైన యావే నరుని తీసుకుని పోయి ఏదేను తోటను సాగు చేయుటకు కాచుటకు దానిలో ఉంచెను. మంచి చెడ్డల నించు తెలివినిచ్చు చెట్టు పండ్లు తప్ప నీవు తోటలో ఉన్న ప్రతి చెట్టు పండును తినవచ్చును. ఆ చెట్టు పండును మాత్రము తినరాదు. నీవు వాటిని తిను దినమున తప్పక చనిపోదువు అని దేవుడైన యావే నరుని ఆజ్ఞాపించెను. అంతట దేవుడైన యావే, నరుడు ఒంటరిగా జీవించుట మంచిది కాదు, అతనికి సాటి అయిన తోడును సృష్టింతును అని పలికెను. కావున దేవుడైన యావే నేల నుండి అన్ని రకముల మృగములను పక్షులను రూపొందించెను.
వానికి నరుడు ఏ పేరు పెట్టునో తెలుసుకొనగోరి వానినన్నిటినీ అతని కడకు కొని తెచ్చెను. వానికి నరుడు పెట్టిన పేరే వాని పేరుగా నిలచిపోయినది. ఇట్లన్ని రకముల పెంపుడు జంతువులను, పక్షులను, క్రూర మృగ మృగములను నరుడు పేరు పెట్టెను. కానీ అతనికి తగిన తోడెవ్వరూ దొరకలేదు. అప్పుడు దేవుడైన యావే నరుని గాఢనిద్రపోవునట్లు చేసెను. అతడు నిద్రపోవునప్పుడు ఆయన అతని ప్రక్కటెము ఎముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మరలా మాంసముతో పూడ్చెను. తాను నరుని నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీగా రూపొందించి దేవుడైన యావే ఆమెను అతని కడకు తోడ్కొని వచ్చెను. అప్పుడు నరుడు చివరకు, ఈమె నా వంటిదైనది, ఈమె నా ఎముకలలో ఎముక, నా దేహములో దేహము, ఈమె నరుని నుండి రూపొందినది కావున నారి అగును అనెను. కావుననే నరుడు తన తల్లిదండ్రులను విడనాడి ఆలిని హత్తుకొని పోవును. వారిరువురు ఏక శరీరులగుదురు. అప్పుడు ఆ స్త్రీ పురుషులిద్దరూ దిగంబ దిగంబరులుగా నుండిరి. అయినను వారికి సిగ్గు తెలియలేదు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.